ఆ రాజాకి మనుషులంటే లెక్కలేదు. అందుకే నా చేతిలో నువ్వు ఆయుధం కావాలి. మనిద్దరం కలిసి ఆ రాజా పని పడదాం. కమాన్, చెయ్యవు.
కానీ భార్గవి గారిని తక్కువ చేసి మాట్లాడినా, ఆ రాజాని ఎక్కువ చేసి మాట్లాడినా దయచేసి రావద్దు. ఆవిడ నా దృష్టిలో మంచిదే. అసలు నీకేంట అవసరం? ఆయన నీకు దేవుడేమో, నాకు మాత్రం రాక్షసుడు. నువ్వు అమ్మలాంటి దానివే కాని అమ్మవి కాదు. కానీ భార్గవి గారిని తక్కువ చేసి మాట్లాడినా, ఆ రాజాని ఎక్కువ చేసి మాట్లాడినా దయచేసి రావద్దు, నాతో మాట్లాడద్దు.
అయ్యో, ఎంత చెప్పినా వినడం లేదు. ఎలా చిన్నాని ఆ భార్గవి నుంచి కాపాడాలి? అక్కడే ఉంటే తండ్రి కొడుకుల మధ్య విరోధం పెరుగుతుంది. ఏం చేస్తే చిన్న మారుతాడు?
అమ్మ కరుణ, ఏమైందమ్మా? ఎందుకలా ఉన్నావు? రావడం రావడమే చాలా దిగులుగా వచ్చావు. ఎదురుగా ఉన్న నన్ను పలకరించనన్నా పలకరించలేదు, అలాగే వెళ్ళిపోయావు. ఏం జరిగింది?
చిన్న రిలీజ్ అయ్యాడు డాడీ.
నువ్వు కొడుకులా చూసుకునే మనిషి రిలీజ్ అయితే మంచిదే కదమ్మా. దానికి ఎందుకంత బాధపడుతున్నావు? ఇక్కడి నుంచైనా వాణ్ణి కాస్త బుద్ధి తెచ్చుకుని ఉండమని చెప్పు.
చిన్నాని రిలీజ్ చేయించింది ఎవరో తెలుసా? ఆ భార్గవి. చిన్న విడుదలైనందుకు సంతోషించాలో లేక భార్గవి పంచన చేరి తన చేతిలో కీలు బొమ్మలా మారుతున్నందుకు బాధపడాలో నాకు తెలియడం లేదు డాడీ. భార్గవి చాలా పెద్ద ప్లాన్లో ఉంది డాడీ. ఎలాగైనా raja గారిని దెబ్బ కొట్టడానికి చిన్నాన్ని ఆయుధంగా మార్చుకోవాలని చూస్తుంది. raja గారి మీద చిన్నాకున్న కోపాన్ని తనకి అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుంది.
దేని గురించి అమ్మా నువ్వు బాధపడుతున్నావు? భార్గవి అలాంటి పనులు చేయకపోతే ఆశ్చర్యపోవాలి గాని చేస్తే వింతే ఉందమ్మా. ఏళ్లకేళ్లు గడిచినా తనలోని పగ ప్రతీకారాలు మాత్రం ఎప్పటికీ చావ. ఏదో రకంగా రాజాని దెబ్బతీయాలని చూస్తుంది. కాని ఒకటి మాత్రం నిజమమ్మా, ఎవరు ఎన్ని చేసినా రాజాని ఎదుర్కోవడం చాలా కష్టం. raja ఎవరికీ భయపడే మనిషి కాదమ్మా.
కానీ చిన్న కూడా చాలా పంతంతో ఉన్నాడు డాడీ.
పంతం పడితే పతనమైపోతాడు. నువ్వు raja గురించి అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. అలాంటి చిన్నాల్ని తను చాలామందిని చూశాడు. raja వల్ల చిన్నాకి ప్రాబ్లం గాని చిన్నా వల్ల రాజాకి ఏమీ జరగదు. అవసరమైతే చిన్నాకి సరైన గుణపాఠం చెప్పడానికి కూడా raja ఏమాత్రం వెనకాడ్డు. ఒకవేళ మూర్ఖంగా చిన్న అడ్డు తగిలితే వాడి జీవితమే నాశనమైపోయేలాగా చావు దెబ్బ కొడతాడు raja.
నా భయం కూడా అదే డాడీ. చిన్నాకి మంచి చెడు తెలీదు. ఆ భార్గవి మాయలో పడిపోయాడు. తను ఆడించినట్టు ఆడుతున్నాడు. అనవసరంగా raja గారికి శత్రువుగా మారిపోతున్నాడు.
ఇనుములో చేరాక నిప్పు కూడా సమ్మెట దెబ్బలు తప్పవమ్మా. వాడికా బుద్ధుంటే భార్గవిని వదిలిపెట్టి బాగుపడతాడు, లేదంటే అన్యాయంగా నాశనమైపోతాడు.
వద్దు డాడీ, పెద్దవాళ్ళు మీరలా అనకూడదు. మీలాంటి వాళ్ళని చిన్నాన్ని ఆశీర్వదించాలి కానీ శపించకూడదు.
అమ్మా కరుణ, ఏమైందమ్మా నీకు? ఎందుకు ఎందుకు చిన్న విషయంలో మరింత అనుబంధం పెంచుకుంటున్నావు?
వాణ్ణైతే నీ కొడుకులా ఉన్నాడని చారదీస్తే చారదీయొచ్చు గాని మరీ వాడి విషయంలో నువ్వు కన్నీళ్లు పెట్టుకునేంత ప్రేమాభిమానాలు పెంచుకుంటున్నావు. నిజంగా నువ్వు ఆ చిన్న మంచే కోరుకుంటే వాణ్ణి ఆ భార్గవి వలలో పడకుండా బయటికి రమ్మని చెప్పు. లేదంటే రాజా కొట్టే దెబ్బకి చిన్న విలవిల్లాడిపోతాడు. వాడికి భవిష్యత్ అనేది లేకుండా పోతుంది.
నేను చిన్నాన్ని కాపాడడం కోసమే ప్రయత్నిస్తున్నాను డాడీ. కానీ రాజా గారి మీద ఉన్న కోపంతో నేనేం చెప్పినా వినిపించుకోవడం లేదు. మీరే రాజాగారితో చెప్పి చిన్న విషయంలో కాస్త కనికరం చూపించమని చెప్పండి.
నేనా ఎలా చెప్పనమ్మా? ఆ భార్గవితో సమస్యలు ఈ రోజు నుంచి కాదమ్మా, ఎన్నో సంవత్సరాల నుంచి రాజా ఎదుర్కొంటూనే ఉన్నాడు. మొదట్నుంచి రాజాని నాశనం చేయడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. భార్గవి ఎంత భయంకరమైన నిర్ణయాలు తీసుకుంటుందో తెలిసి కూడా చిన్న విషయంలో చూసి చూడనట్టు వదిలేయమని ఎలా చెప్పనమ్మా? మనం ప్రాణాలతో బయటపడాలంటే ప్రాణాలు తీసే మృగాన్ని చంపే తీరాలి. ఆ మృగం చిన్నా కాకుండా చూసుకోమ్మా. ముందు జాగ్రత్తగా చెప్పడం తప్ప ఈ విషయంలో నేను ఏమీ చేయలేను. రాజా ఎంత మంచివాడో అంత కోపిష్టి కూడా, గుర్తుంచుకో.
నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
చెప్తాన్రా. తలుపుతి. అలా చూస్తావేంటి? కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చెయ్యి.
ఇది నీ ఇల్లు చిన్నా, నీకోసం నేను తీసుకున్న ఇల్లు.
నాదా?
అవును, ఇక నుంచి నువ్విక్కడే ఉండబోతున్నావు. పద లోపలికి. ఇల్లెలా ఉంది? నీకు నచ్చిందా?
చాలా బాగా నచ్చింది. అయినా ఇంత పెద్ద ఇల్లు నాకెందుకు?
నీ శక్తి నీకు తెలియదు చిన్నా. అసలు నీలాంటి మనిషి నాకు ముందే పరిచయం అయ్యుంటే నీ జీవితం ఎప్పుడో మారిపోయి ఉండేది. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. నిన్ను పూర్తిగా మార్చేస్తాను, నీ స్టేటస్ పెంచేస్తాను. నీ టాలెంట్కి నువ్వు ఇలాంటి చోటే ఉండాలి చిన్నా. అంతేగాని ఆ మురికివాడలో ఉండాల్సిన కర్మ నీకేంటి? ఇక ఈ రోజు నుంచి చిన్న అంటే మామూలు మనిషి కాదు, ఒక మహాశక్తి. ఆ రాజాని ఎదిరించగల ఒక గొప్ప ఆయుధంగా నువ్వు మారబోతున్నావు. మరి నీలాంటివాడు ఎలా ఉండాలి? ఈ భార్గవి ఎండలో నువ్వు పూర్తిగా మారిపోవాలి. లోకమంతా నిన్ను చూసి ఆశ్చర్యపోవాలి. మేం చూస్తున్నది చిన్నానేనా అనేలాగా నువ్వు మారిపోవాలి.
Madam, car keys.
ఇదిగో ఈ కీస్ తీసుకో.
ఏంటిది?
నీ కార్ కీస్. నీకు కారు చాలా అవసరం. ఇప్పుడు నీకో స్టేటస్ ఉంది. నువ్వు డొక్కు బైకు మీద తిరగడం నాకు నచ్చటం లేదు. నీకోసం కారు కావాలనిపించింది అంతే.
నా మీద ఎందుకండి ఇంత అభిమానం?
నీ విలువ తెలిసింది నా ఒక్కదానికే చిన్నా. నువ్వు మామూలు మనిషివి కాదు. నువ్వు రాజా గుండెల్లో నిద్రపోవాలి. నిన్నన్యాయంగా జైల్లో పెట్టించిన రాజాకి సరైన సమాధానం చెప్పాలి. ఆ రాజా నీకే కాదు, నాకు శత్రువే. నువ్వు రాజాని ఏడిపించిన మరుక్షణం అతను నీమీద కక్ష తీర్చుకోవాలని చూస్తాడు. అప్పుడు నిన్ను నువ్వు కాపాడుకోవాలి అంటే నీ స్టేటస్ మారాలి. అందుకే నిన్ను నా స్థాయికి తీసుకొనొచ్చాను. నువ్వు బస్తీలో ఉండే ఒక మామూలు మనిషివనే కదా ఆ రాజా నిన్నంత ఈజీగా అరెస్ట్ చేయించాడు. అదే నువ్వు ఇలాంటి ఓ బంగ్లాలో ఉండి కారులో తిరుగుతూ నీ వెనక ఈ భార్గవి లాంటి మనిషి అండ ఉంది అంటే కనీసం నీ ఇంటి గేటు దాకా వచ్చే ప్రయత్నం చేస్తారా? చేయలేరు.
ఈ రోజు నుంచి నువ్వు చిన్నావి కాదు, ఈ భార్గవి చేతిలో ఒక పదునైన అస్త్రానివి.
మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియట్లేదండి. నేను అడగకుండానే నన్ను కాపాడారు. నేను అడగకుండానే నాకింత గొప్ప హోదా కల్పించారు. నా మీద ఏ కూడా వాలకుండా కాపాడుతున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలండి? చిన్నతనం నుంచి నన్ను చూసి అసహించుకునే వాళ్లే తప్ప నన్ను ఇంతలా అభిమానించే వాళ్ళని నేనెప్పుడు చూడలేదండి. ప్రతివాడు నన్ను అనాథ అనాథ అని ఎగతాళి చేసిన వాడే కాని నాకు మేలు చేసిన వాళ్లే లేరండి. నా నుంచి మీకు ఏ హెల్ప్ కావాలని చెప్పండి మేడం, తప్పకుండా చేస్తాను.
చెప్తాను చిన్నా, నిన్ను ఎప్పుడు ఎలా ఆ raja మీదకి గురిచూసి వదలాలో తప్పకుండా చెప్తాను. నేను చెప్పినప్పుడు వెళ్ళి ఆ raja గుండెల్ని చీల్చాలి.
ఏమండి,
చెప్పు చందు. ఓ మీరా, రండి కూర్చోండి. ఏంటిలా వచ్చారు?
మీతో ఒక విషయం మాట్లాడాలి.
చిన్నా గురించా?
అవును, చిన్న గురించి.
మీకు ఇంతకు ముందే చెప్పాను, ఇప్పుడు ఇంకోసారి చెప్తున్నాను. ఆ చిన్నా గురించి అయితే నా దగ్గర మాట్లాడకండి. వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీస్ స్టేషన్ నుంచి బయటకి తీసుకొచ్చే ప్రసక్తే లేదు. మీరొచ్చినా, అంకుల్ చేత ఫోన్ చేయించినా, ఎవరు చెప్పినా నేను వినను. వాణ్ణి వదిలిపెట్టను.
చిన్న రిలీజ్ అయ్యాడు.
ఏంటి రిలీజ్ అయ్యాడా? ఎలా? ఎవరు రిలీజ్ చేయించారు?
చిన్నకి బెయిల్ ఇచ్చారు.
ఎవరు? మీరే తెప్పించారా? ఆ మాట చెప్పడానికి ఇక్కడికి వచ్చారా?
రిలీజ్ చేయించింది నేను కాదండి, భార్గవి.
భార్గవియా?
అవును, తనే. మీ మీద కక్షతో చేస్తుందో మరో కారణంతో చేస్తుందో తెలీదు. చిన్నాని భార్గవి బెయిలిచ్చి బయటికి తీసుకొచ్చింది. చిన్నా మీ మీద కోపంగా ఉన్నాడు. వసు విషయంలో తనను అన్యాయంగా అరెస్ట్ చేయించారని చాలా రగిలిపోతున్నాడు. భార్గవి అదే అవకాశంగా తీసుకుని చిన్నాని విడుదల చేయించి తీసుకెళ్లి తన పంచన చేర్చుకుంది.
మంచిది. అలాంటి వాడు భార్గవి లాంటి వాళ్ల పంచన చేరడమే కరెక్ట్. ఇప్పటికైనా మీకు అర్థమైందా? మీరు పాలు పోసి పెంచింది పామునని? పసితనం నుంచి పెంచినా పాముకి కాటు వేసే లక్షణం మాత్రం మారదు.
నేను ఆలోచిస్తుంది చిన్న గురించి కాదండి, ఆ భార్గవి గురించి. ఆ భార్గవి ఎలాంటి మనిషో మీకు తెలుసు. నా దగ్గరికి వచ్చి మీ కుటుంబంలో చిచ్చు పెట్టమని అడిగిన మనిషి. అలాంటి భార్గవి చిన్నాన్ని విడిపించిందంటే దాని వెనుకున్న కారణం ఏమై ఉంటుందో ఆలోచించమంటున్నాను. చిన్నాను ఒక ఆయుధంగా మార్చి మీ మీద కొదులుతుంది. మీరంటే కోపం ఉంది కాబట్టి ఆ పిచ్చోడు చిన్న తెలియక మీతో ఢీ కొట్టాలని చూస్తాడు.
నన్ను ఢీకొడితే మొదట తల పగిలేది వాడికే. భార్గవి నా పతనాన్ని కోరుతూ ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తూనే ఉంది. ఇలాంటి చిన్నాలని ఎంతో మందిని నా మీద ప్రయోగించాలని చూసింది. ఏమీ చెయ్యలేక కుమిలిపోతూ ఇంట్లో కూర్చుంది. రేపు నిజంగా చిన్నానే నా మీద ఆయుధంగా మార్చి ప్రయోగిస్తే నా మొదటి అటాక్ వాడి మీదే ఉంటుంది. నాలో ఉన్న ఒక రూపమే మీకు తెలుసు. నాలోని రెండో రూపం మీరు చూడలేదు, మీకు తెలీదు. ఆ చిన్నగాడిలా చిల్లర వేషాలు వేయడం కాదు, నా జీవితం మొదలైందే కత్తులతో అని మీకు తెలీదు. ఆ పరిస్థితే వస్తే చిన్న చావు నా చేతుల్లోనే ఉంటుంది.
ఏంటండి అలా అంటారు? చిన్నాన్ని మీరు చంపడం ఏంటి? అసలు చిన్న చూడండి, మీ పాత జీవితం ఏదైనా ఇప్పుడు మీరు పెద్ద మనిషి, సంఘంలో పరువు మర్యాద పలుకుబడి ఉన్నవాళ్ళు. మీకు కుటుంబం, మీకంటూ కొంతమంది మనుషులు మిమ్మల్ని నమ్ముకుని ఎంతో మంది ఉన్నారు.
ఈరోజు మీరు బాధ్యతగా వ్యవహరించాలి కానీ కత్తులు పట్టుకుని మనుషుల్ని చంపాలనే ఆలోచన రాకూడదు.
ఏ మనిషికైనా ఓర్పు, సహనం ఒక స్థాయి వరకే ఉంటాయి. ఆ స్థాయి దాటితే మనిషి ఆలోచనలు వికృతంగా మారతాయి. మీరు ఆ చిన్నా గురించి భయపెట్టడానికి వచ్చారో లేక వాణ్ణేం చేస్తానో అని భయపడి వచ్చారో నాకు తెలీదు. కానీ నా మంచితనం కరిగిపోనంత వరకే చిన్నాకి ఆయుర్దాయం ఉంటుంది. వీలైతే మీరే ఆ విషయం చిన్నాకి చెప్పండి. ఇది కూడా మీరు చిన్నాని కొడుకు లాంటి వాడు అనుకుంటున్నారు కాబట్టే, మీరు అంకుల్ని డాడీ అని పిలుస్తారు కాబట్టి మీకు మాకు మధ్య ఉన్న అనుబంధం కొద్దీ చెప్తున్నాను. చిన్నాని జాగ్రత్తగా ఉండమని చెప్పండి. భార్గవి వాణ్ణి అందలం మీద కూర్చోపెట్టింది అని సంబరపడుతున్నాడేమో, వాడు కూర్చుంది సింహాసనం మీద కాదు అని అర్థమయ్యేలా చెప్పండి. లేదంటే నా చేతుల్లోనే చచ్చిపోతాడు. వెళ్ళండి.
భగవంతుడా, కన్న తండ్రి కొడుకుని చంపుతానంటుంటే ఇంకేం చేయాలి స్వామి?
రాస్కెల్.
పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఎనభై. పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఎనభై. ఛ! పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఎనభై. అబ్బా, ఎన్నిసార్లు లెక్క పెట్టినా ఒక పది రూపాయలు కూడా పెరగదే. డబ్బులు పిల్లలు పెడితే బాగుండు. మొత్తం కలిపినా వంద కూడా లేదు. ఈ చిన్నగా డెట్టిపోయాడో ఏంటో. ఫుడ్డుకెలా? ఆ? లక్ష్మిని కదిలిస్తే? ఆ, అమ్మో వద్దులే, చేతిలో చీపురుంది, తిరగేసినా వేస్తుంది.
ఆ? ఆ? ఆ?